Medak జిల్లా కొల్చారం మండలం పోతనశెట్టిపల్లి గ్రామంలో నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి పర్యటించారు. శుక్రవారం గాలి బీభత్సం సృష్టించి 2 హోటళ్లు పూర్తిగా ధ్వంసం కాగా వాటిని క్షేత్రస్థాయిలో పరిశీలించారు. బాధితులను ఆమె పరామర్శించారు. గాలివానకు సుమారు 20 షాపులు ధ్వంసం అయ్యాయని ప్రభుత్వం విచారణ చేపట్టి బాధితులకు నష్టపరిహారం అందించాలని ఆమె డిమాండ్ చేశారు. ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి బాధితులకు న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకుంటామని ఆమె అన్నారు.
కలెక్టర్తో కూడా మాట్లాడిన వాళ్ళు కూడా డిజాస్టర్ కింద
200 స్తంభాలు.
ఇంకా దేవుడి దయ వల్ల అది అనుకోవాలి, ఏంటంటే మనకి కాలేదు, ఎందుకంటే నష్టం జరిగింది.
అది వేరే అయితే ఇంట్లో ఉన్న స్టాఫ్ అంతా ఇక్కడనే ఉన్నారు. రాజు కూడా ఇంట్లోనే ఉన్నాడు. 15 నిమిషాలు అంతే అయింది. అమ్మ ఈ షీట్స్ ఒక 1 కిలోమీటర్ 1 కిలోమీటర్
కింద ఉన్న వస్తువులు డైరెక్ట్ పైకి కింద ఉన్న వస్తువులు డైరెక్ట్
కిలోమీటర్ పోయింది.
జస్ట్ ఒక సెకండ్లలో క్లోజ్ అయింది.
ఆ 5 నిమిషాలు ఏం జరుగుతుందో తెలియదు మేడం. అట్లా జరిగింది.
ఏంది మన
5 నిమిషాలల్లో ఏం జరుగుతుందో తెలియదు ఇక్కడ.
భూషమన్న కూడా
నేను ఇక్కడ ఉన్నా,
ఏడా ఉన్నారు?
ఉన్నాడు.
ఇట్లా ఎగిరిపోతున్నాయి డబ్బాలు.
సుడిగాలి
సూర్య దానికి తోడు పెద్ద వర్షము, వడగండ్లు స్టార్ట్ అయినాయి. ఎవరో ఒకరు ఇట్లా పట్టుకున్నారు, మనుషులు ఇట్లా పట్టుకున్నారు ఒకరు.
ఆటోలు కార్లు ఇట్లా వెళ్ళిపోతున్నారు.
అదే నేనైతే ఇంత అనుకోలేదంటే లాస్ట్ 5 మినిట్స్ ఇంతగా అనుకోలేదు. రెండు హోటల్స్ కంప్లీట్ గా డ్యామేజ్ కావడం జరిగింది. మరి అదే విధంగా మరి ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది ఏంటంటే వాళ్ళ భూములు కోల్పోయి చిన్న వ్యాపారస్తులు చిన్న వ్యాపారం చేస్తూ వాళ్ళ జీవన గడుపుకుంటా ఉన్నారు. సో ఇక్కడ ఆ షాప్స్ ఏర్పాటు చేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా షాప్స్ కూడా చాలా డ్యామేజ్ కావడం జరిగింది. దాదాపు ఒక 20 షాప్ల వరకు కూడా డ్యామేజ్ కావడం జరిగింది. మరి నిజంగా పాపం వాళ్ళంతా కూడా చిన్న చిరు వ్యాపారస్తులు, మరి ఆర్థికంగా బాగా దెబ్బతిని ఉన్నారు. వాళ్ళకి తీవ్రమైనటువంటి నష్టం జరిగింది. కాబట్టి నేను ప్రభుత్వాన్ని ఈరోజు అసెంబ్లీలో కూడా మాట్లాడుతూ అడగడం జరిగింది ఏంటంటే, నష్టపోయినటువంటి వాళ్ళకి డిజాస్టర్ దాంట్లో ఉన్నటువంటి ఫండ్ ద్వారా కొంత ఆర్థిక సహాయాన్ని అందిస్తూ మళ్ళీ తిరిగి వాళ్ళు కోలుకునే విధంగా వారికి ఏదైనా లోన్ ఇప్పించే సబ్సిడీ పైన లోన్ ఇప్పించేసి వారికి జీవనాధారం కల్పించాలని చెప్పేసి కోరడం జరిగింది. ఇక్కడ దాదాపు ఒక 100-120 పోల్స్ కూడా పడిపోయి నిన్నటి నుంచి మరి కరెంటు కూడా లేదు. అధికారులు కూడా వెంటనే స్పందించి ఆ కరెంటు స్తంభాలనేసి ఇప్పుడు నైట్కి మళ్ళీ కరెంటు కూడా ఇస్తామని చెప్పి సప్లై ఇస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. వాళ్ళ పనులు కూడా చేస్తా ఉన్నారు. మరి రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా మరి అంతా తిరిగి ఎక్కడెక్కడైతే డ్యామేజ్ అయిందో ఇండ్లు కానీ, చెట్లు కానీ, షాప్స్ కానీ వీటన్నిటిని కూడా రాసుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి అందరం ఇటువంటి సమయంలో ఎవరైతే ఇబ్బందులకు గురవుతున్నారో, ఎవరైతే బాధితులు ఉన్నారో వారికి అండగా నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. నేను ఇప్పుడే ఇక్కడ నుంచే కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. చాలా వరకు డ్యామేజ్ అయింది, వాళ్ళకి సహాయం చేయాలని చెప్పేసి కలెక్టర్ గారు కూడా రిపోర్ట్ అంతా తీసుకుని ప్రభుత్వానికి పంపిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. వారికి మరి కొత్తగా వచ్చేటువంటి రాజు యువ వికాసానికి సంబంధించినటువంటి లోన్స్ ద్వారా, ఎందుకంటే అది 50,000 నుంచి 4 లక్షల రూపాయల వరకు లోన్ ఇచ్చేటువంటి కార్యక్రమం కాబట్టి కొంతవరకు వీళ్ళకి సహాయం అవుతుంది. కాబట్టి దాంట్లో ప్రయారిటీ బేసిస్ లో వీళ్ళకి లోన్స్ ఇప్పించాలని చెప్పేసి కూడా ప్రభుత్వాన్ని.